ఆలయం అంటేనే రహస్యం. మానవ కంటికి కనిపించని విధంగా రహస్యాలను తనలోనే దాచుకుని భక్తుల కోరికలను నెరవేరుస్తూ మహిమలను చూపుతుంది. ఇలాంటి మహిమాన్వితమైన మార్మికమైన ఆలయాలు ఎన్నో దేశంలో ఉన్నాయి. అటువంటి వాటిల్లో ఒకటి హిమాచల్ ప్రదేశ్లోని కర్సోగ్ కొండల్లో ఉంది. సిమ్లా వెళ్లే మార్గంలో కర్సోగ్ నుంచి 13 కిలోమీటర్ల లోపలికి వెళ్ళగా కొండలు కనిపిస్తాయి. ఈ కొండల్లో కొలువైన ఆలయమే చండీమాత ఆలయం. మహిమాన్వితమైన ఈ ఆలయాన్ని దర్శించుకోవాలంటే అమ్మవారి అనుమతి ఉండాల్సిందేనని అంటారు. ఈ ఆలయంలోని అమ్మవారి విగ్రహం గురించి ప్రధానంగా మాట్లాడుకోవాలి. అత్యంత పురాతనమైన ఈ విగ్రహం మానవుడు నిర్మించింది కాదు. అమ్మవారు 8 చేతులతో దర్శనమిస్తారు. 8 చేతులతో దర్శనమిచ్చే అమ్మవారి విగ్రహాన్ని చీమలు తయారు చేశారని పండితులు చెబుతున్నారు. అమ్మవారిని దర్శించుకొని పూజలు నిర్వహిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. స్థానిక ప్రజల కథనం ప్రకారం అమ్మవారు స్వయంగా ఒక కన్య రూపంలో కనిపించి చీమలు తయారు చేసిన పటాన్ని ఉపయోగించి ఆలయ నిర్మాణాన్ని స్వయంగా పర్యవేక్షించింది. ఈ ఆలయం రూపకల్పనకు సంబంధించిన వివరాలను ఓ పూజారి కలలో కనిపించి సమాచారం అందించారట. అమ్మవారు చెప్పిన విధంగానే ఆలయాన్ని నిర్మించారు. ఆలయంతో పాటు ఆలయానికి ఆనుకొని ఉన్న చెరువును, విశ్రాంతి తీసుకునే గృహాన్ని కూడా చీమలు ప్లాన్ చేశారని అంటారు. ఈ ఆలయం అంతా చెక్కతో తయారు చేసి ఉంటుంది. బయట నుంచి చూసేందుకు ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తుంది. పైకప్పులపై అనేక దేవతల ప్రతిమలను మనం చూడవచ్చు. ఆలయం లోపల నుంచి ఆకాశంలో ఎగురుతున్న పక్షులను మనం చూడవచ్చు. ఆలయం బయట ఉన్న మెట్ల బావి ప్రధాన ఆకర్షణ. ఇన్ని ఆకర్షణలున్న చండీ అమ్మవారు ఆలయాన్ని సంతానం లేని దంపతులు ఎందరో దర్శిస్తుంటారు. మన దేశం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి వస్తుంటారు. సంతానం కోసం అమ్మను ప్రార్థిస్తుంటారు. సంతానం కలిగిన తర్వాత మరోసారి ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఇంత మహిమాన్వితమైన అమ్మవారిని ఆ ఆలయం నుంచి మరొక చోటుకి తీసుకెళ్లేందుకు సుకేత్ రాజు లక్ష్మణ్ సేన్ ప్రయత్నించాడు. సుందర్ నగర్ తీసుకొచ్చేందుకు ప్రయత్నించగా ఆయన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఆలయం నుంచి బయటకు తీసుకురాగానే విగ్రహం నల్లగా మారిపోయింది. అంతేకాదు, అమ్మవారి ఆగ్రహానికి గురై రాజు స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత స్పృహలోకి వచ్చిన రాజు అమ్మవారికి క్షమాపణలు చెప్పాడంట. ఇది క్లుప్తంగా చీమలు తయారు చేసిన చండీమాత విగ్రహం కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.